జనం కొరకు జన్మనెత్తె మన జగనన్న, జనం మెచ్చిన లీడరు మన జగనన్న. ప్రతి ఇంటిలో వెలుగు రేఖ వెలిగించుటయే ప్రథమ లక్ష్యమన్నాడు మన జగనన్న.
బాగుందండి. అన్ని విషయాలు తెలుసుకుంటున్నాను. అదే అందరితో కూడా మాట్లాడటం జరిగింది. గవర్నమెంట్ పరంగా రైతులకైతే మంచి సపోర్ట్ ఉందని చెప్పారు. సో, ఇంకా కొన్ని చిన్న చిన్న సమస్యలున్నాయి. దాని పట్ల నేను ఏం చేయాలనేది ఆలోచించి వాళ్ళు కూడా ఉపాయాలు చెప్తున్నారు. దాని ప్రకారంగా నేను పనిచేస్తాను.
మీరు ఆర్బీకే కేంద్రం చూశారు కదా, ఏమనిపిస్తుంది సార్ మీకు?
అది అంటే చాలా గొప్ప ఇనిషియేటివ్ అండి. దాని దానివల్ల అందరికీ చాలా లాభం జరుగుతుంది. ఇంకో ఏంటంటే లాస్ట్ మైల్ డెలివరీ అనేది చాలా ఇంపార్టెంట్. సో, దీనివల్ల ఏమి ఎక్కడ ఏమి తేడా రాకుండా విత్తనంలో కానీ దేంట్లో కానీ అంతా చాలా బాగుందండి. సో, నాకు తెలిసి వాళ్ళు అడిగినప్పుడు రైతులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు దాన్ని.
సార్
సార్, సీసీఎల్ సమస్యను ఏ విధంగా తీసుకున్నారు?
ఏంటండి?
సీసీఎల్ సమస్య
సో, దాని గురించి ఇంకా మేము మాట్లాడుతున్నా అండి. పూర్తి అవగాహన వచ్చినాక దాని గురించి నేను చెప్తాను.
క్వారీ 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 చెప్పారు.
అవును. క్వారీ గురించి చెప్పారు. సో, దాని గురించి కూడా నేను మాట్లాడి అప్పుడు చెప్తానండి.
మన
సార్, రైతులు ఎలాంటి సమస్యలు మీ దృష్టికి తెచ్చారు సార్?
రైతుల సమస్యలు వాళ్ళ పట్ల అయితే చాలా హ్యాపీగా ఉన్నారని చెప్పారు ప్రస్తుతానికి. సో, గవర్నమెంట్ పట్ల వాళ్ళకి వచ్చిన సపోర్ట్ అదంతా చాలా బాగుందని చెప్పారండి.
మన స్కూల్కి వెళ్ళారు కదా సార్, అక్కడ ఎట్లా ఉంది?
అదే ధాన్యం ఒకటి కౌలు
ఏంటండి?
పత్తిపాడు నియోజకవర్గంలో స్కూల్కి వెళ్ళి వాళ్ళతో కలిసి
ముట్లూరు స్కూల్కి వెళ్ళారు కదా
అవునండి.
భోజనం కూడా చేసినట్టున్నారు. ఎట్లా ఉన్నాయి మొత్తం టోటల్గా చూస్తే స్కూల్స్ కానీ?
లే చాలా బాగుందండి. అంటే స్పెషల్లీ అంటే యంగ్‌స్టర్స్‌కి, చిల్డ్రన్‌కి చాలా ఎంకరేజింగ్‌గా ఉన్నారు. చాలా హ్యాపీగా ఉన్నారు. సో, అది మాత్రం చాలా గొప్ప ఇనిషియేటివ్ అండి. గవర్నమెంట్ ఏదైతే ఎడ్యుకేషన్ పరంగా చేస్తుందో. సో, నాకు తెలిసి చాలామంది వాళ్ళ భవిష్యత్తు జనరేషన్స్ చాలా ఎదిగే ఛాన్స్ ఉందండి. ఇంకెందుకంటే మెయిన్ ఎడ్యుకేషనే లైఫ్. సో, ఒక ఫ్యామిలీ ఎదగాలంటే నెక్స్ట్ జనరేషన్ వీళ్ళకంటే బాగా చదువుకోవాలి, వీళ్ళకంటే బాగా వెళ్ళాలి. సో, అట్లా ఎవ్రీ జనరేషన్ వాళ్ళ ఫ్యామిలీది ఒక గ్రోత్ అనేది ఉంటుందండి ప్రతి ఒక్కరిది రాష్ట్రంలో.
సార్, గుంతలు చెప్పారు, రోడ్ల గుంతలు
సార్. Sir
రోడ్ల గుంతలు ఎవరు చెప్పలేదండి.
చెప్పారు సార్ ఇందాక.
ఎక్కడ చె
సార్ ఇదిగో సార్ ఇల్లు
మన ఎదురుగానే ఉండి
ఓకే.
డైలీ.
ఇక్కడ రోడ్డు, ఈ రోడ్డే సార్, ఆర్ఎన్పి రోడ్డు.
మన ఎదురుగానే ఉండి
ఆ!
ఇక్కడ బాగా ఇబ్బంది అయింది, అది చెప్పమంటున్నారు సార్.
అంటే ఇప్పుడు మనం వెళ్తాం, ముందుకు వెళ్తాం.
ఇదే ఇక్కడ ఊళ్ళోనే.
రోడ్లు ఇక్కడే ఇక్కడే.
సార్ ఇంకా
లేదు ఎక్కడ తీసుకురాలేదండి. మాట్లాడలేదు ఎవరు. మీరే అడగండి ఎవరు మాట్లాడారో చెప్పండి.
sir okay sir, service చేస్తామంటున్నారు కదా సార్, పబ్లిక్ సర్వీస్.
ఇంకా ఎవరు మాట్లాడలేదండి. అవునండి.
సో సర్వీసు ఏ ప్లాట్ఫామ్ మీద చేస్తారు సార్? అంటే ఇప్పుడు పొలిటికల్ పార్ట్
సో, ప్లాట్‌ఫామ్ అంటే ప్రస్తుతానికైతే మొత్తం తెలుసుకుంటున్నాం కదండీ. తెలుసుకున్న తర్వాత వాళ్ళు చెప్పిన సమస్యల ప్రకారంగా నేను పనిచేస్తానండి.
జనరల్గా పర్సనల్గా సర్వీస్ చేయాలంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అదే పొలిటికల్ పాలిటిక్స్లోకి వచ్చారనుకోండి బ్రాడ్గా, అంటే ఎక్కువగా చేయటానికి, ఎందుకంటే పొలిటీషియన్ అయితే మీకు పవర్స్ ఉంటాయి, మీరు చేయటానికి అవకాశం ఉంటుంది. సో పాలిటిక్స్లోకి వస్తారంటున్నారు.
అంటే ఇంకా ఏం అనలేదు కదండీ. ప్రస్తుతానికైతే మొత్తం తిరుగుతున్నాను. ఇప్పుడు ఇది మనం తిరిగే మూడో ఊరే.
సో, ఇంకా మొత్తం జిల్లా అంతా తిరిగిన తర్వాత అప్పుడు మీరు సమస్యలు ఏమైనా చెప్తే అప్పుడు మాట్లాడతానులెండి. ఓకే.
అంటే జనరల్గా మీరు సీఎం జగన్ని కలవక ముందు ఇలా తిరిగినట్టయితే పెద్ద ఇదే ఉండేది కదా సార్. సీఎం జగన్ని ట్వైస్ టూ టైమ్స్ కలిశారు.
సో, ఆయనని స్పోర్ట్స్ పరంగా కలిసానండి. ఇప్పుడు అకాడమీస్ ఆయన ఆల్రెడీ పెడతామని అనౌన్స్ కూడా చేశారు. సో, అది స్పోర్ట్స్‌ని ఎంకరేజ్ చేయటానికి, యూత్‌ని ఎంకరేజ్ చేయటానికి. సో, ఇది ఇది ఏంటంటే నా పర్సనల్‌గా మొత్తము జిల్లా మొత్తం తిరిగి ఊర్లన్నీ చూసి ఇప్పుడు మీరు చెప్పినట్టు వాళ్ళున్న సమస్యలన్నీ ఉన్నాయి ఉన్నట్టుగా చెప్తున్నారండి. ఇప్పుడు లేనియి అయితే నేను చెప్పలేను కదండీ. ఉన్నాయి ఉన్నట్టుగా చెప్పింది నేను మాట్లాడుతున్నాను. సో
అంటే జనరల్గా మీరు స్పోర్ట్స్ మ్యాన్ కదా సార్, మీరు క్రికెటర్ కాబట్టి ఆ దానికి సంబంధించిన ఫీల్డ్ అయితే ఎంచుకుంటారు.
ఆ!
మీరు ఇలాగ సర్వీస్ చేయాలనుకోవడానికి మీకు స్ఫూర్తి ఏంది సార్?
స్ఫూర్తంటే ఇప్పుడు అంటే అది మా తాతగారి దగ్గర నుంచి మా ఫ్యామిలీది వచ్చిందే అండి. ఎప్పుడు పబ్లిక్ సర్వీస్ చేయాలనేది ఎప్పటినుంచో ఉంది. మా ఊర్లో గానీ, ఎక్కడైనా గానీ. సో, అదే దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేసి మనము ఆహ్, నా చేతనైనంత నేను చేయాలనేదే నా ఆలోచన.
సో అంటే మీరు మామూలుగా జిల్లా మొత్తం తిరుగుతున్నారు కదా సార్, ఎంపీగా పోటీ చేస్తారంటున్నారు, అది నిజమేనా? గుంటూరు ఎంపీగా
అదే ప్రస్తుతానికైతే అదేం లేదండి. అది వాస్తవం కాదు. సో, దాని గురించి ఏమన్నా ఉన్నా గానీ, లేనా లేకపోయినా గానీ నేను తర్వాత చెప్తాను.
మీకు ఎవరన్నా ఆఫర్ ఇచ్చారా సార్? మీకు ఎవరన్నా పోటీ చేయాలి ఇలాగ చేయండి అని ఆఫర్ ఎవరన్నా సీఎం జగన్ కానీ కలిసిన
ఎవరండి? లేదండి. ఏమి ఏం లేదండి. ఏం లేదండి. ఏం లేదు. ఏం లేదు.
సార్?
Thank you అండి.
మొత్తం నష్టపోయిన ప్రతి ఒక్క రైతుకి కూడా ఎకరానికి ఆరు వేలు చొప్పున వరికి వేసారు. మొన్న జొన్న పెసర వీటికి కూడా వేసారు.
నేచురల్ కెలామిటీస్ ఏమైనా వస్తే సార్, పంట నష్ట పరిహారం ప్రతి రైతుకు కూడా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడే విధంగా చర్యలు తీసుకుంటాం సార్.
క్రాప్ ఇన్సూరెన్స్ క్యాంపెయిన్
అది క్రాప్ ఇన్సూరెన్స్ చేస్తాం సార్. ప్రతి రైతుకి జీరో, అంటే ఏమీ డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా మనం క్రాప్ ఇన్సూరెన్స్ చేస్తాం రైతులకి. ఎప్పుడైతే పంట నష్ట పరిహారం వస్తుందో దానికి ఇన్పుట్ సబ్సిడీ అనేది అతని అకౌంట్లో క్రెడిట్ అవుతుంది సార్. అది మెయిన్ ఈ క్రాప్ రైతులకు చాలా బెనిఫిట్ సార్ ఈ ప్రోగ్రామ్.
పంట పంట బీమా ఇవ్వడం ఇవన్నీ. ఇదేంటంటే మన ఇందులో ఎవరైతే రిజిస్టర్ అయిపోతారో వాళ్ళందరికీ పంట బీమా అనేది మన ప్రభుత్వమే చెల్లిస్తూ ఉంది. మామూలుగా ఏటా పదమూడు వేల ఐదు వందలు రైతు భరోసా వేస్తారు. అది మూడు ఇన్స్టాల్మెంట్లుగా వరి కోతలు వచ్చేటప్పుడు కానీ మొత్తం వేస్తూ ఉంటారు. ఈ యాక్టివిటీస్ అన్నీ
మనం కలెక్టర్ గారు మా ఊరు వచ్చారు. మనం మా వర్షాలు ఎక్కువ వచ్చి కొద్దిగా ఇబ్బంది అయితే కలెక్టర్ గారు వచ్చారు మా ఊరు. రైతు భరోసా కేంద్రం ద్వారా వచ్చి మాకు నష్టపరిహారం ఎకరానికి ఆరు వేలు చొప్పున వచ్చారు.
అంటే చెక్
ఆయన వచ్చి చూశారు, పొలాలు వచ్చారు, మీరు టాటా తీసుకెళ్ళారు
బాగా వర్షం పడితే చెక్ చేయడానికి మామూలుగా ఆయన కూడా
వచ్చారు. అది రియల్ కాదా అని ఆయన వచ్చారనమాట. అదే రోజు కూడా వర్షం పడుతుంది.
ఆయన ఉండంగానే ఆయన ఉండంగానే విపరీతం
ఆయన నేను టాక్టర్కు బాగా పొలం తీసుకెళ్ళారు ఆయన ట్రాక్టర్ కలెక్టర్ గారు ఆయన
ఎండదెబ్బ కదా ఆ రోజు పడింది వర్షం. ఏం
అది వేణుగోపాల్ గారు ట్రాక్టర్ ఎక్కిన కలెక్టర్ పొలం తీసుకుపోతే అందరూ నష్టపరిహారం ఇచ్చారు ఎకరానికి ఆరు వేలు చొప్పున. నాకు కూడా నాలుగున్నర వేసాను, ఇరవై ఆరు ఇచ్చారు.
అకౌంట్ డైరెక్ట్ డిపార్ట్మెంట్
డైరెక్ట్ అకౌంట్లో ఎవరికో రెండో పనులు ఆయన రాస్తారు, ఏంది రియల్గా తనకు నష్టం జరిగింది అని. ఆయన పొలం వచ్చి చూశారు, పొలం వచ్చి చూసి పొలం వచ్చి చూశారు, పొలాన్ని పొలాన్ని చూసి ఇతను నష్టం జరిగిందంటే ఊళ్ళో చాలా మందికి నష్టం జరిగిన అందరూ రాశారు.
ఫోటో ఒకటి
ఒక ఎకరానికి ఆరు వేలు చొప్పున.
ఇన్సూరెన్స్ టైపు పొలం పంట వేసుకున్న వాళ్ళకి ఆన్లైన్లో
అది
గవర్నమెంట్ పరంగా అయితే రైతులు మీరు అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు.
కలెక్టర్ గారు తీసుకెళ్ళి నేను పొలం రోజు
మురళి గారు
మంచి వర్షంలో వచ్చారనమాట. ఆయన రియల్గా ఆయన చూడటానికి వచ్చినప్పుడు కూడా ఇంక వర్షం ఉంది. ఒక డొంక అడిగాం మేము, అప్పుడు ఆయన చేసి పెడతా అన్నాడు. కాకపోతే అది మళ్ళీ తిరిగి మేము ఎవరు అడగాలి అర్థం కావట్లా. డొంక బాగా అదే పొలం వెళ్తానికి దారి ఇబ్బంది అయింది.
సార్ ఇక్కడ అని చెప్పి డిపార్ట్మెంట్ ఫోటో
వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, వెనక్కి జరగండి.
ఇవాళ మీరు ఇది ఏం చేశారని చెప్పి.
సార్.